అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికకు స్వాగతం. ఇప్పటి వరకు దుర్యోధనుడు గురువైన ద్రోణాచార్యుల వారితో ఇరు సైన్యాల గురించి, పాండవ సైన్యంలో ఎవరెవరున్నారు వీరులు, కౌరవ సైన్యంలో ఎవరెవరు వీరులున్నారు అనే విషయాలను ప్రస్తావిస్తూ, మీరంతా భీష్మాచార్యుల వారిని ఓ కంట కనిపెడుతూ ఉండండి, ఆయనే మనకి చాలా ప్రధానము, కాబట్టి మీరు ఆయన్ని రక్షించే పనిలో ఉండండి, శిఖండి ఆయన ముందుకు రాకుండా చూసుకోండి అని జాగ్రత్తలు చెప్పాడు. ఆ తరువాత ఏం జరిగిందంటే పన్నెండవ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దధ్మౌ ప్రతాపవాన్. ఇది శ్లోకం. పదచ్ఛేదం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్య ఉచ్చైః శంఖం దధ్మౌ ప్రతాపవాన్. ఇది పదచ్ఛేదం. ఏం చేశారట భీష్మాచార్యుల వారు అప్పుడు? తస్య హర్షం సంజనయన్, తస్య అంటే అతనికి, హర్షం సంజనయన్ ఆనందము కలిగేలాగా. ఎవరికి ఆనందం కలిగేలాగా? దుర్యోధనుడికి ఆనందం కలిగేలాగా. ప్రతాపవాన్ కురువృద్ధ పితామహ, ప్రతాపవాన్ వీర్యవంతుడైన పరాక్రమవంతుడైన, కురువృద్ధ కౌరవులలో అందరికంటే పెద్దవాడైన, పితామహ భీష్మాచార్యుల వారు ఏం చేశారు? ఉచ్చైహి సింహనాదం వినద్య, ఉచ్చైహి గట్టిగా, సింహనాదం సింహగర్జనను, వినద్య చేసి, శంఖం దధ్మౌ శంఖాన్ని పూరించారు. అంటే సమరానికి ఆయన శ్రీకారం చుట్టారు అని అర్థం. దుర్యోధనుడు అప్పటి వరకు మాట్లాడినటువంటి మాటలలో కాస్త బేలతనం కూడా కనిపించింది, కొంచెం భయపడ్డాడేమో అని కూడా అనిపించింది. అలాగే కాసేపు తనకు తాను ధైర్యం చెప్పుకుని, మన సైన్యం కూడా తక్కువైందేం కాదు, మన సైన్యంలో కూడా చాలామంది వీరులున్నారు అని మాట్లాడాడు. ఇలా మాట్లాడుతూ ఉన్నటువంటి దుర్యోధనుడికి ఆనందం కలిగేలాగా, ఉత్సాహం కలిగేలాగా భీష్మ పితామహుల వారు ఏం చేశారు అనంటే గట్టిగా ఒక సింహగర్జనను చేసి శంఖాన్ని పూరించారు. అంటే యుద్ధానికి శ్రీకారం చుట్టారు భీష్మ పితామహుల వారు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అంటే భీష్మాచార్యుల వారు చాలు, ఇక మాటలు చాలించి చేతలలోకి దిగితే మంచిది అని చెప్పకనే చెప్తున్నారు. ఈ శ్లోకంలో మనం గమనించవలసిన ఒక భాషాపరమైనటువంటి అంశం ఏమిటి అంటే, ఉచ్చైహి అనే పదం ఉంది కదా, ఆ ఉచ్చైహి అన్నది సాధారణంగా మహాప్రాణంగా పలుకుతూ ఉంటాం, పొరపాటున ఉచ్చైహి అని అంటూ ఉంటాం. కానీ దాన్ని పలుకోవలసిన తీరు ఉచ్చైహి అని మాత్రమే. ఉచ్చైహి అని అంటే గట్టిగా అని అర్థం. ఆ ఉచ్చైహి అనే పదాన్ని మనం మృదువుగా పలకాలి, మనం కూడా గట్టిగా పలికేయకూడదు. ఉచ్చైహి అని అనకూడదు, కేవలం అల్పప్రాణాన్నే పలకాలి. ఉచ్చైహి అని తేలికగానే పలకాలి. ఇది భాషాపరమైనటువంటి విశేషం. ఆ తరువాత ఏం జరిగింది? ఆయన శంఖాన్ని పూరించిన తరువాత ఏం జరిగిందంటే, తతశంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాహిహణ్యంత సశబ్దస్తుములోభవత్. ఇది శ్లోకం. పదచ్ఛేదం ఎలా అంటే, తతః శంఖాః చ భేర్యః చ పణవ ఆనక గోముఖాః సహసా ఏవ అభి అహణ్యంత సహ శబ్దః తుములః అభవత్. ఇది పదచ్ఛేదం. భీష్మాచార్యుల వారు శంఖాన్ని పూరించిన తరువాత కౌరవ సైన్యంలో ఏం జరిగింది అని అంటే, కౌరవ సేనలో ఉన్నటువంటి ఇతర వీరులు కూడా, యోధులు కూడా వారి వారి శంఖాలను పూరించారు. తతః ఆ తరువాత, శంఖాః చ భేర్యః చ అంటే ఇతరులైనటువంటి వీరులు వారి వారి శంఖాలను పూరించారట, వారి వారి భేరులను మ్రోగించారట. పణవ ఆనక గోముఖాహ, పణవములు అంటే తప్పెటలు, ఒక రకమైనటువంటి తప్పెటలు. అలాగే ఆనకములు అంటే దుందుభులు, గోముఖాహ అంటే కొమ్ము బూరలు లాంటివి అన్నమాట. అంటే వారు కూడా సమరానికి సిద్ధము అని చెప్పేటందుకు వారు కూడా వారి దగ్గర ఉన్నటువంటి వాయిద్యములను మ్రోగించడం మొదలుపెట్టారు. ఎలా మ్రోగించారు? సహసా అంటే వెంటనే లేదా ఒకేసారి. ఎప్పుడైతే భీష్మాచార్యుల వారు శంఖాన్ని పూరించారో అదే సమయంలో వారు కూడా అందుకుని, అంటే వారి వెంటనే వీరు కూడా మేము కూడా సమరానికి సన్నద్ధంగా ఉన్నాము అని చెప్తూ మ్రోగించారు. ఆ మ్రోగించినప్పుడు ఏర్పడినటువంటి మ్రోత ఏదైతే ధ్వనుందో ఆ ధ్వని సహాశబ్ద తుములహ అభవత్. ఆ ధ్వని, ఆ భయంకరమైనటువంటి ధ్వని అంతటా కూడా వ్యాపించింది అని ఈ శ్లోకం యొక్క అర్థము. సరే, మరి ఎప్పుడూ కూడా చర్యకి ప్రతిచర్య ఉండాలి కదా, ఉంటుంది కదా. ఇటు నుంచి కౌరవ సైన్యం మేము సమరానికి సన్నద్ధంగా ఉన్నాము అని ఒక సంకేతాన్ని పంపించినప్పుడు మరి అటు నుంచి పాండవ సైన్యం నుంచి కూడా దానికి సరి అయినటువంటి ప్రతిచర్య కనిపించాలి కదా. అదిగో అలాగే కనిపిస్తోంది ఇప్పుడు. తరువాతి శ్లోకం ఏమిటంటే, తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. ఇది శ్లోకం. పదచ్ఛేదం ఎలా అంటే తతః శ్వేతైః హయైః యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవః చ ఏవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. ఇది పదచ్ఛేదం. వారి చర్యకు ప్రతిచర్యగా పాండవసేన నుంచి కనిపిస్తూ ఉన్న మొదటి ప్రతిచర్య ఏమిటి అంటే తతః ఆ తరువాత శ్వేతైః హయైః యుక్తే మహతి స్యందనే స్థితౌ. శ్వేత అంటే తెల్లని, హయములు అంటే గుర్రములు, తెల్లని గుర్రములతో కూడిన మహతి స్యందనే స్థితౌ. మహతి స్యందనే అంటే గొప్పదైన రథమునందు స్థితౌ ఉన్నటువంటి మాధవః మాధవుడు అంటే శ్రీకృష్ణుడు, పాండవః చ ఇక్కడ పాండవుడు అంటే అర్జునుడు అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వారిరువురు మాత్రమే ఒకే రథంలో ఉంటారు గనక. మాధవః పాండవః చ ఏవ వీరిరువురు ఏం చేశారు అంటే అర్జునుడు శ్రీకృష్ణుడు ఏం చేశారు అంటే దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః వారి వారి దివ్య శంఖములను పూరించారు అని ఈ శ్లోకం యొక్క అర్థం. మనం జాగ్రత్తగా గమనిస్తే సంజయుడు ఎక్కడికక్కడ ధృతరాష్ట్రునికి ఒక సంకేతాన్ని ఇస్తూనే ఉన్నాడు. ఈ యుద్ధంలో మనము గెలువము అనేది అర్థమవుతోంది, నీవు కూడా అర్థం చేసుకో, ఎప్పటికైనా సంధికి ఇంకా సమయం ఉంది అని చెప్తున్నాడు అని అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ భీష్మ పితామహుల వారు శంఖాన్ని పూరించారు అని మాత్రమే చెప్పాడు. కానీ ఇక్కడ కృష్ణార్జునులు దివ్య శంఖాలను పూరించాడు అని అన్నారు. అంటే దీనిని బట్టి యుద్ధం యొక్క ఫలితం ఎవరి వైపు ఉండబోతోందో సంజయుడు చెప్పకనే చెప్తున్నాడు ధృతరాష్ట్రునికి అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మకు మాధవః అనే శబ్దాన్ని ప్రయోగించారు. మా అంటే లక్ష్మీదేవి అని అర్థం, ధవహ అంటే నాథుడు, లక్ష్మికి నాథుడు. ఏ లక్ష్మికి? రాజ్యలక్ష్మికి నాథుడు, జయలక్ష్మికి నాథుడు. కాబట్టి విజయము వీరినే వరిస్తుంది అని కూడా సంజయుని మాటల్లో మనం అర్థం చేసుకోవచ్చు. మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః, వారి వారి దివ్య శంఖాలను పూరించారు అని సంజయుడు చెప్తున్నాడు. మరొక విషయం కూడా ఇక్కడ మనం ఏం గమనించవచ్చు అంటే, మామూలుగా అయితే వాస్తవానికి కౌరవ సేనకు సైన్యాధిపతిగా భీష్మాచార్యుల వారు ఉన్నారు కాబట్టి భీష్మాచార్యుల వారు శంఖాన్ని మ్రోగించారు. మరి పాండవ సైన్యంలో ఎవరు మ్రోగించాలి, ఎవరు శంఖాన్ని పూరించాలి అంటే సైన్యాధ్యక్షుడుగా ధృష్టద్యుమ్నుడు పూరించాలి. కానీ ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ శంఖాన్ని పూరించారు. అంటే కౌరవ సేనకి వీరుల యొక్క రక్షణ ఉంటే ఉండవచ్చుగాక, కానీ దైవ రక్షణ ఉంది పాండవ సేనకు అని చెప్పకనే చెప్తున్నాడు సంజయుడు. ఆ తరువాత ఏం జరిగింది అని అంటే, పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దధ్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. ఇది శ్లోకం. శ్లోకం యొక్క పదచ్ఛేదం. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దధ్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. ఏం చెప్తున్నారు ఈ శ్లోకంలో? కృష్ణార్జునులు వారి దివ్య శంఖాన్ని పూరించారు అని ముందు శ్లోకంలో చెప్తే, ఆ శంఖముల యొక్క పేర్లు ఏమిటి అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. పాంచజన్యం హృషీకేశః. హృషీకేశః అంటే శ్రీకృష్ణ పరమాత్మ పాంచజన్యము అనే శంఖాన్ని పూరించాడు. మరి ధనంజయ, ధనంజయ అంటే అర్జునుడు. అర్జునుడు ఏ శంఖాన్ని పూరించాడు? దేవదత్తం. దేవదత్తము అనే తన శంఖాన్ని పూరించాడట అర్జునుడు. ఆ తరువాత భీమకర్మ వృకోదరః అంటే భీమకర్మ అంటే భయంకరమైనటువంటి కర్మలను, కార్యములను అనర్చడంలో బాగా రాటు తేలిన వృకోదరః, వృకోదరుడు అంటే భీముడు. పౌండ్రం మహాశంఖం దధ్మౌ, పౌండ్రము అనే పేరు కలిగిన గొప్ప శంఖాన్ని పూరించాడు అని ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క శంఖం పేరు, అర్జునుని యొక్క శంఖం పేరు, అలాగే భీమసేనుని యొక్క శంఖం పేరు ప్రస్తావించబడ్డాయి. ఇక్కడ హృషీకేశ అన్న పదము శ్రీకృష్ణ పరమాత్మకి చెప్పారు. హృషీకములు అంటే ఇంద్రియములు. హృషీక ప్లస్ ఈశ కలిపితే హృషీకేశ అయ్యింది. అంటే ఇంద్రియములకు ఆయన ప్రభు అన్నమాట. అంటే అన్ని ఇంద్రియములు ఆయన అధీనంలో ఉంటాయి. కాబట్టి మనము ఎవరితో తలపడుతున్నామో మరొక మారు నీకు గుర్తు చేస్తున్నాను అని అన్నట్లుగా సంజయుడు హృషీకేశ శబ్దాన్ని ప్రయోగించాడు శ్రీకృష్ణ పరమాత్మకి. ఆయన యొక్క శంఖం పేరు పాంచజన్యం. పంచజనుడు అనే రాక్షసుణ్ణి సంహరించి అతని ఎముకతో తయారు చేసినటువంటి శంఖం కాబట్టి దానికి పాంచజన్యము అని పేరు. ఇలా చెప్పడంలో కూడా ఉద్దేశ్యం ఏమిటి అంటే అధర్మాత్ములను శిక్షిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అని పాంచజన్య శబ్దము, హృషీకేశ శబ్దము కూడా ధృతరాష్ట్రునికి పరోక్షంగా హితోపదేశం చేయడం కోసం చెప్తూ ఉన్నటువంటి మాటలు. సరే, దేవదత్తం ధనంజయ, మరి అర్జునుడో, అర్జునునికి ధనంజయ అనే పదాన్ని ప్రయోగించారు.
ధనంజయ అన్న పదం ఎందుకు అనంటే, రాజసూయ యాగం జరిగినప్పుడు చాలా రాజ్యాల మీదకి దండెత్తి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ధనాన్ని, రాజులని తన వశం చేసుకున్నటువంటి వాడు, ఆ రాజులను గెలిచినటువంటి వాడు, ఆ ధనాన్ని గెలిచినటువంటి వాడు అర్జునుడు. కాబట్టి ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నాడు సంజయుడు అంటే, అర్జునుడు రాజ్యము కోసం యుద్ధం చేయటం లేదు. ఎందుకు అంటే అతనికి ధనము మీద అపేక్ష లేదు, ధనాపేక్షతో చేస్తూ ఉన్నటువంటి కర్మ కాదు ఇది, ఇది కేవలం ధర్మ పరిరక్షణ కోసం చేస్తూ ఉన్నటువంటి యుద్ధము అని చెప్పడం కోసం ధనంజయ అన్న పదాన్ని అర్జునునికి ప్రయోగించారు. అలాగే దేవదత్తం, అతని యొక్క శంఖం పేరు దేవదత్తం. ఎందుకు దివ్య శంఖములు అని అన్నారు కృష్ణార్జునులవి అని అంటే, ఇదిగో ఇక్కడ దేవదత్తము అనే శంఖము కూడా అర్జునునకు ఎలా లభించింది? దేవాసుర యుద్ధంలో దేవతలను సైతం ఆశ్చర్యపరిచేలా పరాక్రమాన్ని చూపించిన కారణంగా ఆశ్చర్యంతో ఆనందంతో దేవతలు అర్జునునకు సమర్పించినటువంటి శంఖం, అందుకే అది దేవదత్తం అయ్యింది. అంటే ఎదురుగా మనం ఎదుర్కొంటూ ఉన్నటువంటి వాళ్ళు సామాన్యమైన వాళ్ళు కాదు అని చెప్పడం. అలాగే వృకోదరహ భీముడికి ప్రయోగించినటువంటి పదము. జఠరమునందు ఈ వృకము అనే అగ్నిని కలిగినటువంటి వాడు, అంటే ఎంత తిన్నా దానిని అరిగించుకోగలిగేవాడు. అలాగే వృకోదరుడు, వృకము అంటే తోడేలు అని అర్థం ఉంది. వృకోదరుడు తోడేలు వంటి ఉదరము కలిగిన వాడు, అంటే ఎంతమందినైనా తినేయగలుగుతాడు, ఎంతమందినైనా తను పొట్టన పెట్టుకోగలుగుతాడు అని చెప్పడం. అతనికి వేసిన విశేషణం భీమకర్మ, భయంకరమైనటువంటి కార్యాలను చేస్తాడు, రాబోయే కాలంలో యుద్ధంలో మనం చూడబోతున్నాము అని చెప్పడం కోసం. ఆ భీమసేనుని యొక్క శంఖం పేరేమిటి? పౌండ్రం అన్నది భీమసేనుని యొక్క శంఖము. ఇది ఇటువైపు నుంచి పాండవ సైన్యం నుంచి కనిపించినటువంటి మొదటి ప్రతిచర్య. ఆ తరువాత ఏం జరిగింది? అనంత విజయం రాజా కుంతీ పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. ఇది శ్లోకం. శ్లోకం యొక్క పదచ్ఛేదం ఎలా అంటే, అనంత విజయం రాజా కుంతీపుత్రః యుధిష్ఠిరః నకులః సహదేవః చ సుఘోష మణిపుష్పకౌ. ఇది పదచ్ఛేదం. తరువాత అంటే అర్జునుడు అలాగే భీమసేనుడు వీరిరువురు ప్రస్తావించబడ్డారు పాండవులలో. మరి మిగిలిన ముగ్గురి యొక్క శంఖముల పేర్లేమిటి అని ఈ శ్లోకంలో చెప్పారు. యుధిష్ఠిరః, యుధిష్ఠిరః అంటే ధర్మరాజు యొక్క పేరు. ఆ ధర్మరాజుకి ఉన్నటువంటి శంఖం పేరు అనంత విజయం.
ఈ ధర్మరాజు ఎలాంటివాడు? కుంతీపుత్రః, కుంతీపుత్రుడు. ఇంతవరకు బాగుంది. కానీ ఇంకొక విశేషణం కూడా వేశాడు సంజయుడు. ఏమిటా మాట అంటే రాజా అని అన్నాడు. మరి వాస్తవానికి దుర్యోధనుడు కదా ప్రస్తుతం రాజుగా ఉన్నది మొత్తం రాజ్యానికి. కానీ సంజయుడు ఏం చెప్తున్నాడు? రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః అని అంటున్నాడు. అంటే చెప్పకనే చెప్తున్నాడు యుద్ధం యొక్క పరిణామం ఎలా ఉండబోతోంది అంటే యుధిష్ఠిరుడు ధర్మరాజు రాజు కాబోతున్నాడు అని చెప్తున్నాడు సంజయుడు. ఇలాంటి ధర్మరాజు అనంత విజయం అనే తన శంఖాన్ని పూరించాడట. ఇక్కడ కూడా యుధిష్ఠిర శబ్దానికి ప్రత్యేకమైన ప్రయోజనం ఉంది. యుధిష్ఠిర శబ్దం ఎలా ఏర్పడింది అంటే యుధి స్థిరః ఇతి యుధిష్ఠిరః అంటే యుద్ధమునందు స్థిరముగా నిలబడతాడు కాబట్టి అతనికి యుధిష్ఠిరుడు అని పేరొచ్చింది. అంటే ఆ యుద్ధము మానసికమైన యుద్ధమైనా కావచ్చు, లేదా రణరంగంలో అయినా కావచ్చు, తాను మాత్రం స్థిరంగా అలా నిలబడి ఉంటాడు. ఎప్పుడైతే స్థిరత్వంతో మనం నిలబడి ఉంటామో విజయం మన సొంతం అవుతుంది. అందువలన ఆయనకి యుధిష్ఠిరుడు అని పేరు. అలాంటి యుధిష్ఠిరుడు అనంత విజయం అనే తన శంఖాన్ని పూరించాడు. ఈ పదం కూడా రాబోయేటువంటి విజయాన్ని సూచిస్తూ ఉంటుంది. అలాగే నకులహ, నకులుడు తన శంఖాన్ని పూరించాడు. తన శంఖము యొక్క పేరేమిటి? సుఘోషము. సుఘోషము అనే తన శంఖాన్ని పూరించాడట నకులుడు. అంతే కదండి. మరి ఎప్పుడైతే అనంత విజయాన్ని ధర్మరాజు సొంతం చేసుకున్నాడో మరి వెంటనే నకులుడు సుఘోషము అంటే మంచి శబ్దాన్ని ఎందుకు చేయడు? అందువలన నకులుడు సుఘోషము అనే తన శంఖాన్ని పూరించాడట. మరి సహదేవుడో, సహదేవుడు మణిపుష్పకము అనే తన శంఖాన్ని పూరించాడట ఆ సమయంలో. ఇలా వరుసగా శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు, భీముడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడు వీరంతా కూడా శంఖాన్ని పూరించారు. శ్రీకృష్ణుని యొక్క శంఖం పేరు పాంచజన్యం, అర్జునుని శంఖం పేరు దేవదత్తం, భీముని శంఖం పేరు పౌండ్రం, ధర్మరాజు శంఖం పేరు అనంత విజయం, నకులుని శంఖం పేరు సుఘోషము, సహదేవుని శంఖం పేరు మణిపుష్పకము. ఇవి పన్నెండవ శ్లోకం నుండి పదహారవ శ్లోకం వరకు మనం తెలుసుకున్నటువంటి విషయాలు. ఈ భగవద్గీత వివరణము అనే శీర్షికను మీ ముందుకు తీసుకురావడానికి వారి సహాయ సహకారాలను అందిస్తున్న తానా సంస్థ అధ్యక్షులు నిరంజన్ శృంగవరపు గారికి, అలాగే తానా ప్రపంచ సాహిత్య వేదిక నిర్వాహకులు తోటకూర ప్రసాద్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలను తెలియజేసుకుంటూ, మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.